ఎవడైతే చచ్చిపోవడానికి సిద్ధమవుతాడో, అంటే వరల్డ్ మీరు ఇంతకు ముందు ఉన్న విధంగా చచ్చిపోతాం, కంప్లీట్ గా కొత్తగా పుట్టాలి. ఎలా? సీతాకొక చిలక ఎంత బాగుంటుంది అది, అందరూ ఇష్టపడి. ఇదే సీతాకొక చిలక ఇంతకు ముందు ఎట్లుంది? మారక ముందు మారడానికి ఇష్టపడ్డప్పుడు, చచ్చిపోవడానికి ఇష్టపడ్డప్పుడు చచ్చిపోయిందా? నిజంగా కొత్తగా అవతరించిందా? అందుకే గురువులు ఏం చెప్తారు, దూకండి రా బాబు మీరు కొత్తగా అవుతారు. కానీ మనం పట్టుకున్నాం, సార్ దూకితే ఎట్లా సార్, నా చిన్న పిల్లలు ఉన్నారు, నాకు అప్పులు ఉన్నాయి, నాకు ఇల్లుంది, నాకు బాధ్యతలు ఉన్నాయి. పత్రి సార్ మటుకు ఉత్తగా ఉన్నాడేమో, ఆయనకి ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు గింతే ఉన్నారు. కానీ ఆయనకు తెలుసు, ఇప్పుడు నేను జాబ్ చేస్తే మా పిల్లల్ని గింతవరకే ప్రపంచానికి గుర్తు చేస్తా, ఓ ఇది ఒక చిన్న ఊర్లో నేను ఇది వదిలేస్తే నా పిల్లల్ని చూసుకోవడానికి కోటి మంది వస్తారని నాకు తెలుసు. గతం మీకు ప్రారంభ కర్మ అడ్డం వస్తుంది, దాన్ని దాటగలిగేంత శక్తిని మీరు పెంచుకోండి. అది తప్పించుకోలేము. అందరు చెప్తారు కదా విధి రాతని తప్పించుకోలేము అని, అదేంది మీరే క్రియేట్ చేసిండ్రు. ఎలా? ప్రారబ్ధ కర్మ. ప్రారబ్ధ కర్మలో భోగం కూడా ఉండొచ్చు, పాపము ఉండొచ్చు, రెండు ఉంటాయి. ఆ భోగం ఒక రోజు కోటి రూపాయల లాగా వస్తుంది, ఆ పాపం ఒక రోగం లాగా వస్తుంది. రెండింటిని మీరు ఎంజాయ్ చేయొచ్చు.